అందరూ రావాలి. ప్రసాద్ గారు రావాలి, రావాలండి స్వామి, రావాలి.
KTV RK news స్వాగతం. ఘనంగా నిర్వహించిన కొంతమూరు కాపుసేన కార్తీక వనసమారాధన. కొంతమూరు కాపుసేన ఆధ్వర్యంలో కార్తీక వన సమారాధన మధురపూడి తోటలోని ఘనంగా నిర్వహించారు.
రండి ఒకసారి
కాపుసేన వన సమారాధనకు ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర నాయకులు ఎర్ర వేణుగోపాలరాయుడు, కాపు నాయకులు పంతం కొండలరావు, బీజేపీ నగర అధ్యక్షులు బొమ్ముల దత్తు,
సార్, రండి మీరు.
జోహార్ వంగవీటి మోహన్ రంగా, జోహార్ వంగవీటి మోహన్ రంగా.
పిన్నమరెడ్డి ఈశ్వరుడు, ప్రముఖ న్యాయవాది కోడి సతీష్ నాయుడు, గంటా సునీల్ హాజరయ్యారు.
జై కాపు, జై కాపు.
బొరుసు శ్రీనివాస్ ముఖ్య అతిథిగా ఆహ్వానం పలికారు. పిల్లలకు, స్త్రీలకు, దంపతులకు పలు రకాల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు.
ఒక్కసారి ఆడవాళ్ళందరూ ఒకసారి.
ఉదయం నుండి సాయంత్రం వరకు హాజరైన ఉల్లాసంగా ఉత్సాహంగా ఉండేటట్టు పలు కార్యక్రమాలు నిర్వహించి ఆహ్వాన కమిటీ సభ్యులు ప్రతి ఒక్కరూ ప్రశంసించారు. ఈ కార్యక్రమంలో ఆహ్వాన కమిటీ సభ్యులు వడ్డీ రామకృష్ణ, పిల్ల దుర్గాప్రసాద్, కొప్పర్తి బాలసుబ్రహ్మణ్యం, కడియం శివనాయుడు, ప్రసాద్, రాజేంద్ర, నాని, సత్యనారాయణ, అంబటి సత్యనారాయణ, బంగార్రాజు తదితరులు పాల్గొన్నారు.
Second prize,
Second prize.
Third లేదండి, ఎవరు థర్డ్ రాలేదు అసలు. ఫస్ట్ కృష్ణశ్రీ ప్రవళిక, తోట Krishnasri Pravalika first prize. Next boy prize GV Lokesh. Claps కొట్టట్లేదు మీరు ఎవరు అసలు. First Akhil, first prize Akhilesh గారు.
చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా.
బంగారాజు మాస్టర్ గారు ఒకసారి రాలేదు ఇందాక, మళ్ళీ ఒకసారి రావాలి.
అర్జున్ గారు రండి సార్. ఏవి అప్పారావు గారు, ఏవి అప్పారావు గారు రండి సార్, రండి సార్, రండి ఒకసారి.
అర్జున్ గారు, ఏవి అప్పారావు గారు. ఏమండి girls lemon and spoon, girls lemon and spoon అండి.
ఫస్ట్ వచ్చి బి కారుణ్య. క్లాప్స్ కొట్టాలండి.
నమస్తే.
బాగా ఫస్ట్ నుంచి శ్రావ్య డాన్స్ వేసింది. ఈ అమ్మాయికి ఫస్ట్ ప్రైజ్. పేరేంటి? రామకృష్ణ. ఇదిగో ఆ పాప, ఆ పాప ఇద్దరు. ఇంకోటి అమ్మ.
యచ్చాన్య ద్రష్టుమిచ్చసి నతు మాం శక్యసే ద్రష్టుం అనేనైవ స్వచక్షుషా దివ్యం దధామి తే చక్షుః పశ్య మే యోగమైశ్వరం. అనే సంజయ ఉవాచ ఏవముక్త్వా తతో రాజన్ మహాయోగేశ్వరో హరిః.
బ్రాహ్మణ కాపు, బ్రాహ్మణ కాపు.
ఈ రోజున కొంతమూరు గ్రామంలో యువకుల ఆధ్వర్యంలో కాపుసేన కార్తీక వన సమారాధన ఏర్పాటు చేయడం అనేది మధురపూడి తోటలో. ఈ సందర్భంగా కొంతమూరు గ్రామానికి సంబంధించి ఔత్సాహికులైనటువంటి యువకులు వడ్డీ రామకృష్ణ గారు, పిల్ల దుర్గాప్రసాదు, తోట రాజేంద్ర, ముండ్రేటి ప్రసాదు తదితరులు వీరందరూ కలిసి ఒక సంఘంగా ఏర్పడి గ్రామంలో ఉన్నటువంటి కాపు యువతను, కాపు మహిళలందరినీ కూడా సంఘటితపరిచి ఈ తోటలో కార్తీక సమారాధన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సభకు ముఖ్య అతిథులుగా CC channel managing director Pantham Kondalarao గారు, అలాగే రాష్ట్ర తెలుగుదేశం పార్టీ ఆర్గనైజింగ్ సెక్రటరీ అయినటువంటి ఎర్ర వేణుగోపాలరాయుడు గారు, బీజేపీ రాష్ట్ర నాయకులు బొమ్ముల దత్తు గారు తదితర పెద్దలందరూ విచ్చేసి, అలాగే స్థానిక న్యాయవాది కోడి సతీష్ నాయుడు గారు తదితరులందరూ విచ్చేసి వారి సందేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా కాపుల్లో ఉన్నటువంటి పేదరికాన్ని తొలగించడానికి వారి వారి పిల్లల్ని విద్యా విజ్ఞానం సముపార్జించే దిశగా అందరూ కృషి చేయాలని, పిల్లల్ని బాగా చదివించుకుని వారిని ఉన్నత మార్గంలో చేరేలాగా వారు కృషి చేయాలని చెప్పి వారు సందేశం ఇవ్వడం జరిగింది. అలాగే గ్రామంలోని యువకులందరూ కలిసి స్థానికంగా ఉన్నటువంటి సమస్యలన్నిటికీ కూడా అధికారుల దృష్టికి తీసుకొస్తే ప్రభుత్వం కూడా తక్షణమే స్పందించి సమస్యల పరిష్కారానికి కృషి చేస్తామని చెప్పడం జరిగింది. ఈ సందర్భంగా పిల్లలకు, మహిళలకు కూడా వివిధ రకాలైనటువంటి ఆటల పోటీలు జరిపించడం, అనంతరం వారికి బహుమతి ప్రదానం చేయడం కూడా జరిగింది. ఈ సందర్భంగా ఇచ్చేసినటువంటి 50 మంది పెద్దలకు అందరికీ కూడా కొంతమూరు గ్రామ కాపు సేన తరపున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై కాపు, జై జై కాపు.